హాయ్ అండి, welcome to Andhra Tamil అమ్మాయి. నిన్న విజయదశమి రోజు తీసిన బ్లాగ్ అండి. ఎర్లీ మార్నింగ్ త్రీ థర్టీకే లెగిసానండి. త్రీ థర్టీకి లేచి ఇల్లంతా తుడిచి స్నానం చేసి వచ్చి అమ్మవారికి అంతా అలంకరించుకుని కుంకుమార్చన చేశాను. ఆరు గంటల లోపే పూజ చేసేస్తాను. అమ్మవారికి అలంకరించుకుంటే అలా చూస్తూ ఉండాలనిపించిందండి. చామంతి పూలతోటి మాల కట్టి నేనే వేసానండి. మాల కట్టింది అన్నీ కూడా వీడియో చేస్తూ చేయాలంటే నాకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అందువల్ల అన్నీ కూడా వీడియోస్ తీయలేను. ఎవరినైనా వెనకాల ఉండి వీడియోస్ తీస్తే బాగుండు. ఎర్లీ మార్నింగే ఎవరిని డిస్టర్బ్ చేసి లేపలేము కదండి. అందువల్ల నేను అన్నీ చేస్తూ కొద్ది కొద్దిగా మాత్రం క్లిప్పింగ్స్ తీశాను. ఆరు గంటల్లో పూజ చేసి అమ్మవారికి పరమాన్నము, పులిహోర, బూర్లు, గారెలు, దద్దోజనము మహానైవేద్యం కోసం అయితే చేశానండి. తృప్తిగా ఈరోజు మహానైవేద్యం పెట్టి అమ్మవారిని పూజ చేసుకుని చాలా తృప్తిగా అనిపించిందండి. ఈ పదకొండు రోజులు ఎలాంటి ఆటంకం లేకుండా నా చేత పూజ చేయించుకున్నావు, ఈ అదృష్టం నాకు ఎంత అదృష్టం అనిపించి చాలాసేపు అలా అమ్మవారిని చూస్తూ ఉండాలనిపించిందండి. ఎంత అందంగా ఉన్నట్టుగా అనిపించింది నాకు, అంత తృప్తిగా ఉంది. ఈ సంవత్సరం నాకు అంత బాగా పూజ చేసుకున్నాను. నిజంగా ఎలా చేయగలనా అనుకున్నాను. బిజినెస్ ఒకవైపు, ఇటు ఎర్లీ మార్నింగ్ లెగాలి, ఎలా చేసుకుంటానా అనుకున్నాను. ఆ తల్లి నా చేత చేయించుకుంది అనుకున్నానండి. అంత తృప్తిగా అనిపించింది. ఈ పదకొండు రోజులు అలా ఎర్లీ మార్నింగ్ లేచి పూజ చేయడము, మంత్రాలు చదువుకోవడం ఎంత బాగుండేదో. ఇంట్లో ఏదో ఒక పండగ వాతావరణం అనిపించిందండి. ఈరోజు గుడిలో అమ్మవారు రాజరాజేశ్వరి అవతారంలో ఎంత బాగున్నారో. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి.